కాలజ్ఞానం ఏప్రిల్ 23, 2024 దినఫలాలు. మొదటగా మేషరాశి. ఉద్యోగంలో ఆశించిన విధంగా ప్రమోషన్ రావచ్చు. వృత్తి వ్యాపారాలు సజావుగా సాగిపోతాయి. అనుకున్న పనులు చాలా వరకు పూర్తవుతాయి. కొత్త ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆదాయానికి ఆరోగ్యానికి లోటు ఉండదు. కొన్ని ఆర్థిక ప్రయత్నాలు కొన్ని సానుకూల పడతాయి. వివాహ సంబంధం నిశ్చయం అవుతుంది. జీవిత భాగస్వామితో అన్యోన్యత మరింతగా పెరుగుతుంది. కుటుంబ జీవితం సాఫీగా సాగిపోతుంది. విదేశాల నుండి మంచి శుభవార్తలు అందుకుంటారు. తదుపరి వృషభ రాశి. ఉద్యోగపరంగా 1-2 శుభవార్తలు వింటారు. నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. వృత్తి వ్యాపారాలు ఆశాజనకంగా ఉంటాయి. కుటుంబపరంగా అభివృద్ధి ఉంటుంది. కొన్ని వ్యక్తిగత కుటుంబ సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆరోగ్యం చాలా వరకు మెరుగ్గా ఉంటుంది. మంచి పరిచయాలు ఏర్పడతాయి. ముఖ్యమైన వ్యవహారాలు సకాలంలో పూర్తవుతాయి. ఇతరుల విమర్శలను పట్టించుకోకపోవడం మంచిది. జీవిత భాగస్వామి సహాయ సహకారాలు లభిస్తాయి. తదుపరి మిథున రాశి. వృత్తి ఉద్యోగాలలో ప్రత్యేక బాధ్యతలు పెరుగుతాయి. వ్యాపారాలు బాగా అనుకూలంగా ఉంటాయి. కుటుంబ పరంగా శుభవార్తలు వింటారు. ఆర్థిక పరిస్థితి చాలా వరకు మెరుగుపడుతుంది. స్నేహితులు సహచరుల వల్ల ఇబ్బందులు ఉండవచ్చు. పిల్లలు విజయాలు సాధిస్తారు. ఆరోగ్యానికి ఆదాయానికి ఇబ్బంది ఏమీ ఉండదు. వ్యక్తిగత విషయాల్లో సహనంతో వ్యవహరించడం మంచిది. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉండేలా చూసుకోవాలి. మనసులోని కోరికలు నెరవేరుతాయి. తదుపరి కర్కాటక రాశి. ఉద్యోగంలో కొద్దిగా ఒత్తిళ్లు వేధింపులు ఉంటాయి. వృత్తి జీవితంలో తీరిక లభించకపోవచ్చు. వ్యాపారాలు నిలకడగా సాగిపోతాయి. మంచి పరిచయాలు ఏర్పడతాయి. ఉద్యోగం మారడానికి చేస్తున్న ప్రయత్నాలకు సానుకూల స్పందన లభిస్తుంది. విదేశాలలో స్థిరపడిన పిల్లల నుండి శుభవార్తలు వింటారు. ఉద్యోగ పెళ్లి ప్రయత్నాలు తప్పకుండా సఫలమవుతాయి. ముఖ్యమైన వ్యవహారాలు సునాయాసంగా పూర్తవుతాయి. ఎవరికీ వాగ్దానాలు చేయవద్దు, హామీలు ఉండవద్దు. తదుపరి సింహరాశి. ఉద్యోగ జీవితంలో ప్రాధాన్యం పెరుగుతుంది. తోటి ఉద్యోగులకు సహాయకారిగా ఉంటారు. 1-2 వ్యక్తిగత సమస్యలు పరిష్కారమయ్యే అవకాశం ఉంది. ఆదాయం నిలకడగా ఉంటుంది, కానీ అనవసర ఖర్చులు పెరుగుతాయి. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. కొత్త ఉద్యోగ ప్రయత్నాలలో శుభవార్తలు వింటారు. పెళ్లి ప్రయత్నాలలో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టడం చాలా అవసరం. తల్లిదండ్రుల నుండి ఆశించిన సహకారం లభిస్తుంది. తదుపరి కన్యారాశి. ఉద్యోగంలో కొద్దిపాటి ఒత్తిడి ఉండే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాల వాతావరణం కాస్తంత ప్రోత్సాహకరంగా సాగిపోతుంది. కొందరు బంధుమిత్రులకు ఆర్థికంగా సహాయం చేయడం జరుగుతుంది. వ్యక్తిగత సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. కుటుంబ జీవితం ప్రశాంతంగా సాగిపోతుంది. నిరుద్యోగులకు మంచి ఆఫర్ వస్తుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తవుతాయి. సతీమణికి ఉద్యోగంలో మంచి గుర్తింపు లభిస్తుంది. పిల్లల నుండి ఆశించిన శుభవార్త వింటారు. తదుపరి తులారాశి.
వృత్తి ఉద్యోగాలు సాఫీగా సాగిపోతాయి. జీతభత్యాలకు సంబంధించి శుభవార్తలు వింటారు. వ్యాపారాల్లో సంపాదన నిలకడగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. కుటుంబ జీవితం, దాంపత్య జీవితం అన్యోన్యంగా సాగిపోతుంది. ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది. ఇతరులకు ఆర్థికంగా సహాయం చేస్తారు. సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. పిల్లల నుండి కొన్ని శుభవార్తలను మీరు వింటారు. కొందరు స్నేహితుల వల్ల డబ్బు నష్టపోతారు. ఆధ్యాత్మిక చింతన బాగా పెరుగుతుంది. తదుపరి వృశ్చిక రాశి. ఉద్యోగ జీవితం సాధారణంగా సాగిపోతుంది. వ్యాపారాల్లో కొద్దిగా ఒత్తిడి పెరిగే అవకాశం సైతం ఉంది. వృత్తి జీవితం అనుకూలంగా సాగిపోతుంది. వ్యక్తిగత కుటుంబ సమస్యలు కొద్దిగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. బంధుమిత్రులతో కలిసి శుభకార్యంలో పాల్గొంటారు. నిరుద్యోగులకు చిన్నపాటి ఉద్యోగం లభించే అవకాశం ఉంది. పెళ్లి ప్రయత్నాలకు సానుకూల స్పందన లభిస్తుంది. ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది. ఎవరికీ హామీలు ఉండవద్దు. ఆర్థిక లావాదేవీలకు దూరంగా ఉండాలి. తదుపరి ధనుస్సు రాశి. వృత్తి ఉద్యోగాలలో అనుకూల పరిస్థితులు ఉంటాయి. వ్యాపారాలు ఆశించిన దానికంటే ఎక్కువగా కలిసి వస్తాయి. ఆర్థికంగా ఏ ప్రయత్నం తలపెట్టినా సఫలం అవుతుంది. ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉంటుంది. రావాల్సిన బాకీలు బకాయిలన్నీ వసూలవుతాయి. ముఖ్యమైన వ్యవహారాలను పట్టుదలగా పూర్తి చేస్తారు. పిల్లల చదువుల మీద మరింతగా శ్రద్ధ పెట్టడం మంచిది. కుటుంబ జీవితం ప్రశాంతంగా సాగిపోతుంది. ఇతరుల వ్యవహారాల్లో తలదూర్చకపోవడం మంచిది. తదుపరి మకర రాశి. ఉద్యోగ జీవితం సానుకూలంగా సాగిపోతుంది. వృత్తి వ్యాపారాల్లో ఆశించిన స్థిరత్వం లభిస్తుంది. ఒక ముఖ్యమైన వ్యక్తిగత సమస్య నుండి బయటపడతారు. ఆర్థికంగా అభివృద్ధి ఉంటుంది. స్నేహితుల సహాయంతో ముఖ్యమైన వ్యవహారాలన్నింటినీ పూర్తి చేయడం జరుగుతుంది. జీవిత భాగస్వామికి సంబంధించి శుభవార్తలు మీరు వింటారు. ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. కొందరు బంధువుల వల్ల ఒత్తిడికి గురవుతారు. సామాజికంగా అనుకోని గుర్తింపు లభిస్తుంది. తదుపరి కుంభరాశి. వృత్తి ఉద్యోగాలలో కొద్దిగా ఒడిదుడుకులు ఉంటాయి. పనిభారం పెరిగి ఇబ్బంది పడతారు. వ్యాపారాల్లో లాభాలు పెరిగే అవకాశం ఉంది. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. బంధుమిత్రులకు అండగా నిలబడడం జరుగుతుంది. సతీమణితో అన్యోన్యత పెరుగుతుంది. కుటుంబ జీవితం ఉత్సాహంగా ఉల్లాసంగా సాగిపోతుంది. ఉద్యోగం మారడానికి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. నిరుద్యోగులకు ఆశించిన విధంగా ఆఫర్ వచ్చే అవకాశం ఉంది. ఆరోగ్యం బాగానే ఉంటుంది. చివరగా మీనరాశి. వృత్తి ఉద్యోగాలలో అనుకూలతలు పెరుగుతాయి. వ్యాపారాలు లాభదాయకంగా ముందుకు సాగుతాయి. ఉద్యోగ వివాహ ప్రయత్నాల్లో సానుకూల పరిస్థితులు ఏర్పడతాయి. ఆర్థిక సమస్యలు చాలా వరకు తగ్గుముఖం పడతాయి. బంధుమిత్రుల సహాయ సహకారాలు మీకు ఉంటాయి. వ్యక్తిగత సమస్య ఒకటి పరిష్కారం అవుతుంది. కుటుంబ జీవితం ప్రశాంతంగా సాగిపోతుంది. ఆధ్యాత్మిక చింతన పెరిగి దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. అనుకున్న పనులు ఆలస్యంగా సాగిపోతాయి.